జై పద్మశాలి, జై మార్కండేయ, జై శ్రీరామ్. సిరిసిల్ల పట్టణ పద్మశాలి సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. అయ్యా, మనము పద్మశాలి సంఘంలో రెండు వందలు పెట్టి సభ్యత్వం తీసుకునే సభ్యులకే పరిమితం చేస్తుర్రు. ఇది కేవలం ఒక రాజకీయ డ్రామాగా నడిచింది. కేవలం మన పద్మశాలి ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడైతే విడుదలైందో అప్పుడు సిరిసిల్లాకు కేటీఆర్ ఒక రోజు వచ్చి పూర్తి సమయం కేటాయించి పద్మశాలి సంఘం అనేది మన పార్టీ నాయకుల చెప్పు చేతుల్లోనే ఉండే విధంగా ఇక్కడ సిరిసిల్ల బీఆర్ఎస్ నాయకులకు దశ నిర్మాణం చేసిపోయిండు. దానికి అనుకూలంగా సిరిసిల్ల పట్టణంలోని బీఆర్ఎస్ నాయకులు, పద్మశాలి నాయకులు ఒక గ్రూప్గా ఏర్పడి నామినేషన్లను ఎవరిని వేయనీయకపోవడం, నామినేషన్లు అడ్డుకోవడము ఇది చాలా దురదృష్టకరము. నామినేషన్ అనేది ప్రతి సభ్యుడు నామినేషన్ వేయడానికి అర్హుడే అన్న సంగతి వీళ్ళు మర్చిపోయారు. కొందరు నాయకులు ఏ విధంగా తయారయ్యారు అంటే, ఎలక్షన్ పెట్టడానికి రెండు సంవత్సరాల నుండి నేను ఒంటరిగా అడుగుతున్నాను, దానికి ఎలక్షన్ ప్రకటించారని సంతోషపడాలా బాధపడాలా తెలియడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ సిరిసిల్ల పద్మశాలి సంఘం ఉన్నది. గుడిని కూల్చి మూడు సంవత్సరాలు అవుతుంది, దాని నిర్మాణం ఊసే లేదు. కానీ వీళ్లకు పదవులే ముఖ్యం. ఆ పదవులను విడిచిపెట్టాలంటే గుడి మేం కడతాం మేం కడతాం అనుడే తప్ప గుడి నిర్మాణం గురించి ఎన్నడూ పట్టించుకునేది నాతుడే లేడు. ఇష్టారాజ్యంగా వాళ్ళు మెసులుకుంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు తొత్తులుగా వ్యవహరిస్తున్న ఈ పద్మశాలి నాయకులకు ఇప్పటికైనా జ్ఞానోదయం కలగాలని మార్కండేయ దేవుణ్ణి కోరుకుంటున్నా. అలాగే ఇటువంటి వ్యవస్థలో దీనికి ఎలక్షన్ చేయాలని తీర్మానం చేసి ముప్పై మూడు మందితోని సమన్వయ కమిటీ చేసిర్రు. ఆ కమిటీలో నేను కూడా సభ్యున్నే. మనం కమిటీలో ఏ చర్చ జరిగినా దాన్ని ప్రశ్నిస్తే అలా కాదు ఇలా ఉండాలి, ఏదన్నా మనం అభ్యంతరాలు చెప్తే మనం తీసి పక్కకు పెట్టడము. ఆ ముప్పై మూడు నుంచి పంతొమ్మిది మందికి ఎలక్షన్ కమిటీని తగ్గించి పంతొమ్మిది మందితోని ఎలక్షన్ ముంగడికి పోతామని చెప్పి అందులోనే నేను ఇందులో నిబంధనలు రాయాలి అని ఎలక్షన్ తేదీ రోజే అడగడం జరిగింది. తర్వాత మీటింగ్లో చేస్తామని చెప్పి అడిగే వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళు కూర్చుండి అధ్యక్షునికి యాభై వేలు, ప్రధాన కార్యదర్శికి నలభై వేలు, మిగతా పదవులకు ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు, డైరెక్టర్లకు పదిహేను వేలు ఇలా నిర్ణయించడం ఇది కరెక్ట్ కాదు అని అడిగితే ఏమంటారు పద్మశాలి బీఆర్ఎస్ నాయకులు కొందరు ఏమంటారు, లట్టుగాడు పొట్టుగాడు నామినేషన్ అయితే మేము వాళ్ళని బతిలాడన్నా అంటే లట్టుగాడు పొట్టుగాడు మీకు సభ్యత్వాలు తీసుకుని దానికి నడుపుతారు కానీ పోటీ చేయడానికి అర్హులు కాదా? ప్రతి ఒక్క పద్మశాలికి పోటీ చేసే అర్హత ఉంది. కోర్టు సరైన నిర్ణయం ఇచ్చింది. అందరి పద్మశాలిల శ్రేయస్సు కోసమే ఇవాళ మా పిటిషనర్లు, మా అడ్వకేట్లు పద్మశాలి అందరి తరఫున కొట్లాడి ఇది స్టేటస్కో ఆర్డర్ తేవడం చాలా మంది సంతోషదాయకంగా ఉన్నారు. ఇలాంటి విషయము ఇకనైనా ఈ ఎల్మ దొర దగ్గర ఉన్న చాలా దొరలు ఇప్పటికైనా గుర్తించాలి. మీ దొరతనము మీరు బయట పార్టీలో చూపెట్టుకోండి, కానీ కులంలో ఇటువంటి ఇక ముందు పనిచేయవు. కులంలో కార్మికుడైనా మధ్యతరగతి వ్యాపారస్తుడైనా ఎవరైనా ఒక్కటే అనేది ఈ కోర్టు ఆర్డరు మీకు గుణపాఠం కావాలని తెలియజేస్తున్నాను. జై మాత.